మేము క్వార్ట్రేషన్ మీడింగ్ చెప్పుకున్నాము ఎప్పుడు జరగబోతున్న మన ఖాదీ నరసింహ స్వామి యొక్క బ్రహ్మోత్సవాన్ని ఉద్దేశించి ఆ ఏర్పాట్లన్నీ కూడా ప్రతి స్థాయిలో కూడా అన్ని అధికారులతో సమన్వయం జరపాలని ఉద్దేశంతో మరొకసారి గతంలోకి నేను ఎలా తెలిసిందేమో మన ఆలయం యొక్క మండపంలోనే మనం ఒక మీటింగ్ పెట్టుకుని ప్రతి అధికారి ఏం చేయాలి ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ విధంగా నిర్వహించాలని కూడా ఆల్రెడీ ఒక వివరాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు అదే విషయం పైన ఒకసారి మళ్ళీ రివ్యూ చేసుకుని ఎక్కడైనా ల్యాబ్సెస్ ఉన్నాయో కూడా ఒకసారి చెక్ చేయడం జరిగింది అందులో భాగంగా నేను ఎందుకు తెలియజేస్తుంది ఏంటంటే ఎవరైతే మనకు వస్తున్నారో అతిథులుగా వేరే ప్రదేశాల నుండి వేరే రాష్ట్రాల్లో వస్తున్న ప్రజలందరికీ కూడా అసౌకర్యం కలిగించకుండా వాళ్ళకి కావాల్సిన శానిటేషన్ కానీ వాటర్ డ్రింకింగ్ వాటర్ అలాగే ఫుడ్ అలాగే మనకు కావాల్సిన ఫ్రీ బస్సెస్ ఏర్పాట్లు అలాగే మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అవన్నీ కూడా బస్సులు ఎక్కడెక్కడ పాయింట్స్ అని చెప్పి మనకు మీడియా ద్వారా మేము కూడా తెలియజేస్తాము అలాగే మనం ఏం చేస్తున్నామంటే మినీ బస్సులను ఏర్పాటు చేస్తాం ఎందుకంటే మన బస్సులు అనేవి జనరల్ జనరల్గా ఒక ఎక్కడికైతే ఆఫీస్ ఉన్నట్టు ఆగిపోతాయి చూసుకున్నట్లయితే చూసినట్లయితే ఎక్కడైనా ఒక్కొక్క పాయింట్ దగ్గర వాళ్ళకి విదేశంతో ప్రదేశాలు ఆగిపోతాయి కాబట్టి దేవాలయ రావడానికి వాళ్ళకి నడకదారులో కానీ లేదా ఇక్కడ ఇబ్బందులు కలగకుండా మన స్కూల్ బస్సెస్ కొన్నింటినీ లోకల్లో ఉండే వాటిని మేము కొంచెం ట్యాగ్ చేసుకుని ఆ బస్సుల ద్వారా ప్రయాణికులకి ముఖ్యంగా ఎవరైతే వస్తున్నారో పిలికందరికీ కూడా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేయాలని ఇప్పుడే సార్ కూడా వాళ్ళ మీద కూడా మాట్లాడగలుగుతుంది ఈ విషయం ఇవ్వగ కూడా మేము డిస్కస్ చేశాము ఇవి కాకుండా తిరువీధుల్లో ఎక్కడైతే మనకి శానిటేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఎప్పటికప్పుడు ముఖ్య కమిషన్గా కూడా ట్రాక్టర్స్ మూడైనా పెట్టినప్పటి నుంచి కూడా ట్రాక్టర్స్ కూడా పెట్టారు అక్కడ శానిటేషన్ స్టాప్ కూడా మనకి డిప్లాయ్ చేశాము ఈ అక్కడ లైన్స్ కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసి గప్పంలాగా ద్రమ్ముకోవడము లేకపోతే ఒక్కొక్క కూడా పరిస్థితి ఉండదు ఎంతమంది వచ్చినా సరే ప్రతి ఒక్కరు సౌకర్యంగా దేవాల యొక్క ఈ యొక్క ప్రార్థనలు తర్వాత దేవుడి యొక్క అనుగ్రహం పొందే ఉద్దేశంతో ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం ఇబ్బంది కలగకుండా వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు కూడా అక్కడ జరగడం జరిగింది ఇవి కాకుండా మనకి చూసుకున్నట్లయితే లైటింగ్ మనం ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం మిగతా తిరునాలు అన్నీ ఉత్సవాలు అయితే లైటింగ్ ఏర్పాటు చేస్తారో మన వాళ్ళు లైటింగ్ ఏర్పాటు చేయడానికి కూడా ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ వరకు కూడా దానికి సంబంధించిన ఏర్పాట్లు అనేది మేము డిస్కస్ చేయడం జరిగిందండి ఇవన్నీ కూడా రేపటి నుండి సుమారు మనకి ఫిఫ్టీన్ డేస్ రేపు నుండి మనకి గత ఏదైతే ఈ రేపటి నుండి జరగబోతున్నారో మళ్ళీ మనకి నెక్స్ట్ సండే ఆ నెక్స్ట్ సండే వరకు కూడా కంటిన్యూగా ఫిఫ్టీన్ డేస్ ఏదైతే బ్రహ్మోత్సవాలు జరుగుతాయో మీ అందరి తరఫున కూడా ఎప్పటికప్పుడు మన యొక్క కదిరి బ్రహ్మోత్సవాలని టాప్ లెవెల్లో ఎక్కువ పబ్లిసిటీతో పాటు ఏదైతే మనకి ఎల్లుండి మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొత్త వస్త్రాలు ఇవ్వడానికి వస్తున్నారు మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ సార్కి మన కూడా ఒకసారి మరి ధన్యవాదాలు మన నిజ ద్వారా తెలియజేస్తూ మనందరం కూడా మన వా మన ప్రభుత్వంతో పాటు మన ప్రజలతో పాటు మనకు వచ్చిన అతిథులందరినీ కూడా గౌరవిస్తూ ఈ కార్యక్రమాన్ని సప్రకత అవ్వడానికి మీ అందరం అంతా తోడ్పాటు చేయాలని ఒకసారి మా అధికారుల తప్పిందని కోరుతున్నాను